ఈరోజు దేశవ్యాప్తంగా private public sector bank employees officers సమ్మె చేస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం గత సమ్మె కాలంలో ఏదైతే ఒప్పందాలు చేసుకున్నదో ఆ ఒప్పందాలని అమలు చేయాలని చెప్పేసి మరొకసారి సమ్మె చేయడము ఈ ప్రభుత్వం యొక్క దుర్మార్గమైనటువంటి చర్యకు నిరసనగా ఈరోజు ఈ సమ్మె చేస్తున్నాం. ముఖ్యంగా narendramodi అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం బ్యాంక్ సెక్టార్ని, పబ్లిక్ సెక్టార్ని నిర్వీర్యం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు, అదానికి, అంబానికి కట్టబెట్టే కార్యక్రమంలో భాగంగా స్టేట్ బ్యాంకును కూడా స్టేట్ బ్యాంక్లో అదాని షేర్లని స్టేట్ బ్యాంక్లో నొప్పించే కార్యక్రమాన్ని narendramodi ప్రభుత్వం చేస్తా ఉంది. ఇప్పటికే బిఎస్ఎన్ఎల్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. బిఎస్ఎన్ఎల్ నుంచి స్పెక్ట్రమ్ కొనుగోలు చేస్తున్నటువంటి ఎయిర్టెల్ కానీ జియో కానీ ఈరోజు కోట్లాది రూపాయల లాభాలతో ఈరోజు చలామణి అవుతా ఉంటే వా రెండింటికి స్పెక్ట్రమ్ నమ్ముతున్నటువంటి బిఎస్ఎన్ఎల్ మాత్రం ఈరోజు నష్టాల్లో కూరుకుపోయి ఉద్యోగుల్ని వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి ఇంకా దానికి ఒప్పుకోకపోతే బలవంతంగా ఉద్యోగాలు రాజీనామా చేసి పంపిస్తున్నటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు ప్రపంచంలోనే అత్యంత లాభదాయకంగా అత్యంత నమ్మక నమ్మదగినటువంటి ఇన్సూరెన్స్ కంపెనీ మన ఎల్ఐసి. అట్లాంటి ఎల్ఐసిలో అదాని కంపెనీకి సంబంధించినటువంటి పెట్టుబడుల్ని ఈరోజు తీసుకొచ్చి ఆ ఎల్ఐసిలో కూడా ప్రైవేట్ సెక్టార్ని పూర్తిగా నొప్పించే చొప్పించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంతేకాకుండా గతంలో మనం చెప్పాం, బ్యాంకుల విలీనాన్ని మనం వ్యతిరేకించాం. బ్యాంకుల యొక్క విలీనము చివరికి ఇదొక గుత్తాధిపత్యం చేతుల్లోకి వెళ్తుంది, ఆ విధంగా ప్రైవేట్ సెక్టార్ చేతుల్లోకి వెళ్ళేదానికోసమే బ్యాంకుల విలీనం చేస్తున్నారని చెప్పేసి మనం చెప్పాం. కానీ ఈ రోజు మనకు కనపడతా ఉంది, బ్యాంకులు విలీనం అయిన తర్వాత ఎంతమంది స్టాఫ్ని తొలగించారో, ఎంతమంది స్టాఫ్ ఈరోజు రకరకాల పేర్లతో ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఈరోజు బ్యాంకు ఎంప్లాయీస్కి ఏమన్నా పని భారం తగ్గింది అని అంటే ఈరోజు విపరీతమైనటువంటి పని భారము పెంచారు. అంతేకాకుండా మనం ప్రైవేట్ ఏదైతే ఈరోజు కార్పొరేట్ కంపెనీలు ఐదు రోజుల పని విధానాన్ని అమలు చేస్తున్నాయో, మీరు కార్పొరేట్ కంపెనీలకు ఒత్తాసు పలుకుతున్నటువంటి ఈ narendramodi ప్రభుత్వం బ్యాంక్ ఎంప్లాయీస్కి వచ్చేటప్పటికి ఎందుకు దాన్ని అమలు చేయడం లేదని చెప్పేసి మేము గట్టిగా నిలదీస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో చేసినటువంటి సమ్మె కాలంలో ఏదైతే ఒప్పందాలు చేసుకున్నారో ఆ ఒప్పందాల్ని ఎందుకు అమలు చేయలేదో సమాధానం చెప్పాలి ఈరోజు ఈ ప్రభుత్వం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి, బ్యాంక్ ఎంప్లాయీసే కాదు, పబ్లిక్ సెక్టార్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ ప్ర- ప్రభుత్వానికి ఉంది, అంతకు మించి ప్రజలకు ఉంది. కాబట్టి ప్రజలు కూడా ఈరోజు బ్యాంక్ ఎంప్లాయీస్ సమ్మె చేస్తున్నది కేవలం వాళ్ళ జీతభత్యాల కోసమే కాదు, ఈరోజు బ్యాంక్ బ్యాంకును కాపాడడం కోసం, పబ్లిక్ సెక్టార్ని కాపాడడం కోసం ఈరోజు బ్యాంక్ ఎంప్లాయీస్ సమ్మె చేస్తున్నారు. దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను ప్రజానికానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ ప్రభుత్వానికి గట్టిగా ఈ సందర్భంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఏదైతే గతంలో బ్యాంక్ ఎంప్లాయీస్కి హామీ ఇచ్చారో, మీ అగ్రిమెంట్లో, నీ ఒప్పందం పత్రంలో ఏదైతే ప్రభుత్వం తరఫున మీరు సంగ సంతకం చేశారో, మీరు చేసినటువంటి ఆ హామీని, మీరు చేసినటువంటి ఆ అగ్రిమెంట్ని అమలు చేస్తారా లేదా మీరు దిగిపోతారా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా గట్టిగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఈరోజు బ్యాంక్ ఎంప్లాయీస్ చేస్తున్నటువంటి ఈ సమ్మెకు ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వామపక్షాలు సంపూర్ణ మద్దతును ప్రకటించడమే కాకుండా మీ వెంట ఉండి మీ పోరాటంలో మేము కూడా భుజం భుజం కలిపి మీ యొక్క విజయం సాధించేదాకా మా అండదండలు మీకు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, విప్లవం వర్ధిల్లాలి! విప్లవం, విప్లవం!
आवाज दो, आवाज दो, आवाज दो।
ఆమేన్ హై! ఆమేన్ హై! ఆమేన్ హై!